Hello everyone, welcome back to our channel. So ఈ వీడియోలో భాగంగా మనం నేర్చుకోబోయే కాన్సెప్ట్ మా RRB NTPC related మనం ప్రీవియస్గా డిస్కస్ చేసుకుంటున్నాం కదా question papers, I mean twenty twenty వన్లో జరిగిన ఎగ్జామ్ ఏవైతే ఉంటాయో ఆ ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ డిస్కస్ చేసుకుంటున్నాం కదా. సో ఇది మనకి కంటిన్యూషన్ అనమాట. సో నేను ప్రీవియస్గా ఫార్టీ నైన్ క్వశ్చన్స్ వరకు డిస్కస్ చేశాను. సో ఈ వీడియో మనకి ఫిఫ్టీ క్వశ్చన్స్ నుంచి డిస్కస్ చేద్దాం. ఓకే, సో ఇంకెందుకు లేట్, వీడియో బిగిన్ చేసేద్దాము. సో మన ఫిఫ్టీ క్వశ్చన్ చూడండి మా, one gigabyte which is equal to megabytes in binary one zero two four అనమాట. ఇప్పుడు మనకి కంప్యూటర్ డేటా అనేది ఎలా స్టోర్ చేసుకుంటుంది అంటే బైనరీ ఫార్మాట్లో స్టోర్ చేసుకుంటుంది. బైనరీ ఫార్మాట్ అంటే ఏంటి, మనకి జీరోస్ వన్స్ ఇలాంటి ఫార్మాట్లో మనకి డేటా అనేది మెమరీలో స్టోర్ చేసుకుంటుంది. ఓకే, సో ఇక్కడ చూసుకుంటే one gigabyte which is equals to one zero two five two four megabytes. Okay, next చూసుకుంటే మనకి ఇక్కడ నేను ఓన్లీ జనరల్ అవేర్నెస్ రిలేటెడే చెప్తాను. సో ఆప్టిట్యూడ్ రీజనింగ్ రెండు మనకి కాన్సెప్ట్స్ ఎక్కడి నుంచి అడుగుతున్నాడు, సో రిపీటెడ్గా మనకి ఏ కాన్సెప్ట్స్ నుంచి వస్తున్నాయి అవన్నీ డిస్కస్ చేస్తాను. ఓకే, సో నేను నెక్స్ట్ వీడియోస్లో ఆప్టిట్యూడ్ రీజనింగ్ కూడా చెప్తాను. సో ఈ వీడియోస్లో అయితే ఫస్ట్ మనం జనరల్ అవేర్నెస్ క్విక్గా రివిజన్ చేసేసుకుందాం, ఏ కాన్సెప్ట్ నుంచి ఎక్కువగా అడుగు అడుగుతున్నాడు అన్నది. ఓకే, నెక్స్ట్ చూసుకుంటే మనకి number system base. Okay, so number system మనకి ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటి అంటే first number system, okay, simplifications, ఈ టూ కాన్సెప్ట్స్ మనకి గనక గట్టిగా ప్రిపేర్ అయితే then ఈజీగా రిమైనింగ్ చాప్టర్స్ కూడా మనం చేయడానికి పాసిబుల్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఈ రెండింటిలోనే క్యాలిక్యులేషన్ పార్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఈ కాన్సెప్ట్స్ కనుక మనం ఎక్కువగా నేర్చుకుంటే then మనకి రిమైనింగ్ కాన్సెప్ట్స్ ఈజీ అయిపోతాయి, క్యాలిక్యులేషన్ ఈజీగా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ చూసుకుంటే మనకి simple interest and compound interest మా. సో ప్రీవియస్గా నేను చేసిన వీడియోస్లో ఇదే paper six four twenty twenty వన్లో జరిగిన ఇదే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్లో నేను ముందు వీడియోస్లో చేశాను. అందుట్లో మనకి two to three four bits వరకు ఈ కాంపౌండ్ ఇంట్రెస్ట్ సింపుల్ ఇంట్రెస్ట్ మీద రిపీట్ అయ్యాయి. Okay, next so simple interest formula ఏంటి, S I is equals to P into R into T by hundred. Okay, so ఈ concept. Next compound interest formula ఏంటి, P into one plus R by hundred whole power N. ఓకేనా, సో వీటి యొక్క టర్మ్స్ కూడా చూసుకోండి, చాలా important. Next, so in March twenty twenty one which of the following Indian state union territory has announce it will be twenty forty four Olympics మనకి Delhi. Next, who was the prime minister of India when rolling plans were introduced in India? So మనకి రోలింగ్ ప్లాన్స్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఎవరు మనకి పిఎం అనమాట? So Morarji Desai. Okay, next, so next చూసుకుంటే మనకి కోడింగ్ అండ్ డీకోడింగ్ మా.
సో అందులో కూడా మనకి వేరియస్ కాన్సెప్ట్స్ ఉంటాయి, అవి కూడా చూసుకోండి. నెక్స్ట్ మనకి వెన్ డయాగ్రామ్స్ రిలేటెడ్, ఇవి కూడా చాలా ఈజీ. సో ఇందులో ఇలా ఇస్తే మీరేం చేస్తారు అంటే ఏ డయాగ్రామ్కి ఆ డయాగ్రామ్ సపరేట్ చేసి మనకి ఎందులో ఏమున్నాయి, ఏ లెటర్స్ ఉన్నాయి, సో కామన్గా ఎందులో ఉన్నాయి, రిపీటెడ్గా ఏ లెటర్స్ ఉన్నాయి, అవన్నీ కూడా చూసుకోండి, easy. Next, which of the following temples was built by Pallava rulers? So కింద ఇచ్చిన వాళ్ళలో మనకి పల్లవ రూలర్స్ ఏ టెంపుల్ని వాళ్ళు కన్స్ట్రక్ట్ చేశారు అంటే Kanchipuram Kailasanath temple. Okay, so most important. So మనకి సోన్ sun temple Narasimhavarman two. Okay, next, so divisibility rules related మా. సో మనకి ఇది నంబర్ సిస్టమ్ కాన్సెప్ట్ నుంచి అడుగుతున్నారు. నెక్స్ట్ చూసుకుంటే వా who was the pro tem speaker of the seventeenth Lok Sabha? So seventeenth Lok Sabha యొక్క ప్రోటమ్ స్పీకర్ ఎవరు అంటే Virendra Kumar. Okay, so next next time and work మా. So time and work, time and distance ఈ కాన్సెప్ట్స్ చూసుకోండి. నెక్స్ట్ పర్సంటేజెస్, పర్సంటేజెస్ కాన్సెప్ట్ మా ఇది మనకి. Okay, next, Indian Standard Time is determined taking the meridian of longitude eighty-two point five degrees east as the standard meridian that passes close to. So మనకి ఐఎస్టి అనేది ఏ కొంచెం దగ్గరగా పాస్ అవుతుంది అంటే మనకి అలహాబాద్ దగ్గర నుంచి కొంచెం దగ్గరగా పాస్ అవుతుంది అనమాట. సో ఈ యొక్క ఐఎస్టి లైన్ అనేది. ఓకే, నెక్స్ట్ చూసుకుంటే మనకి కోడింగ్ అండ్ డీకోడింగ్ మా. And next, which of the following is not based on the Archimedes principle? So మనకి ఇది ఫిజిక్స్ రిలేటెడ్. సో ఆర్కిమెడిస్ ప్రిన్సిపల్స్లో బేస్డ్ కానిది ఏంటి అని అడుగుతున్నారు. సో మనకి lactometers, hydrometers, designing of ships and submarines, designing of aeroplane wings అనేది మనకి ఆర్కిమెడిస్ ప్రిన్సిపల్ కాదు. సో రిమైనింగ్ అన్నీ మనకి ఆర్కిమెడిస్ ప్రిన్సిపల్స్లోవి. ఓకే, నెక్స్ట్, సో ఇది మనకి సింప్లిఫికేషన్స్ కాన్సెప్ట్ మా. ఇప్పటికీ నేను త్రీ ఫోర్ బిట్స్ వరకు డిస్కస్ చేసుకుంటున్నాను ఈ పేపర్లోనే మనకి సింప్లిఫికేషన్ అనమాట. నెక్స్ట్ చేసుకుంటే which of the following cities did Maharaja Jai Singh two not build the Jantar Mantar? So Jantar మంతర్ని build ఎక్కడ బిల్డ్ చే which of the following cities did Maharaja Jai Singh two so build not build the Jantar Mantar? So Jantar మంతర్ని build చేసింది ఎవరు అంటే మహారాజా జైసింగ్ టూ. సో ఏ ఏ ఒక్క సిటీలో లేదు అని అడుగుతున్నారు, అలహాబాద్లో లేదు. ఓకే, బిల్డ్ చేయలేదు అని అడుగుతున్నారు. So Allahabad. Next, Out of the four materials listed, three are like same and one is different. So మనకి ఇది అనాలజీ రిలేటెడ్ మా. ఓకే, నెక్స్ట్ చూసుకుంటే మనకి ట్రిగ్నోమెట్రీ మా. సో ట్రిగ్నోమెట్రీ నుంచి మనకు అడుగుతున్నారు. ఫార్ములాస్ అవన్నీ చూడండి ట్రిగ్నోమెట్రీ రిలేటెడ్. నెక్స్ట్ చూసుకుంటే మనకి స్టేట్మెంట్స్ అండ్ కంక్లూషన్స్ మా. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మనకి Joule's law related, physics related మా. Which electric device is not based on Joule's law of heating? So మనకి ఏ డివైస్ అనేది జౌల్స్ లా ఆఫ్ హీటింగ్లో రిలేటెడ్ కానిది అని అడుగుతున్నారు. సో మనకి ఎలక్ట్రిక్ సర్క్యూట్ అంటే జౌల్స్ లాకి సంబంధించింది, ఎలక్ట్రిక్ ఐరన్ కూడా జౌల్స్ లాకి సంబంధించింది. సో ఎలక్ట్రిక్ కెటిల్ కూడా మనకి జౌల్స్ లాకి సంబంధించిన డివైసెస్లో భాగమే. But electric plugs and switches ఇది మనకి కరెంట్కి రిలేటెడ్. ఓకేనా? సో ఇది మనకి హీటింగ్కి సంబంధించింది కాదు. సో ఇది మనకి not based అని అడుగుతున్నారు కాబట్టి so electric plugs and switches అనేది జౌల్స్ లా ఆఫ్ హీటింగ్కి సంబంధించింది కాదు. ఓకే, సో ఇవి మా సెవెంటీ క్వశ్చన్స్. నెక్స్ట్ వీడియోలో ఈ ఈ క్వశ్చన్ నుంచి నెక్స్ట్ కంటిన్యూ చేస్తాను. Okay, so thank you for watching. I hope మీకు ఈ వీడియోస్ యూస్ఫుల్ అవుతాయని అనుకుంటున్నాను. ఎందుకంటే రాబోయే ఎగ్జామ్స్కి ఎన్టీపీసీ క్వశ్చన్స్ మనకి ఎలా వస్తాయి, ఏ కాన్సెప్ట్స్ నుంచి వస్తాయి, ఎటువంటి టాపిక్స్ నుంచి వస్తాయో క్లారిటీ ఉండదు. సో ఈ ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ అనేవి మనకి చాలా హెల్ప్ అవుతాయి. సో అందుకని అదే రీజన్ వీడియోస్ చేయడానికి. ఓకే, సో I hope మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటారు అనుకుంటున్నాను. అండ్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Take care. Bye.